జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంకులు సాధించి మన ప్రకాశం జిల్లాకి ఒక పేరు ప్రతిష్టలు తీసుకురావడం జరిగింది. ఆ ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు, వారి పేరెంట్స్కి, మరి ఆ ఫలితాలు రావడానికి నిత్యం కష్టపడిన డైరెక్టర్స్కి, సిఇఓ గారికి, మరి అధ్యాపక బృందానికి, మరి మా అన్ని విధాల మాకు చేదోడు వాదోడుగా ఉన్న మా పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు విడుదలైన జెఈఈ మెయిన్స్ ఫలితాలలో మన ప్రకాశం జిల్లాలో ఎప్పుడు ఏ విద్యా సంస్థ సాధించని మరి పర్సెంటైలు సాధించడం జరిగింది. స్థాయిలో ఉండే ఫ్యాకల్టీని తీసుకొచ్చి మరి వాళ్ళతోటి టీచింగ్ చెప్పించడం, వాళ్ళతో మరి మంచి మెటీరియల్ తయారు చేయించి మరి ఇయర్ వైజ్, మరి మంత్లీ వైజ్, వీక్లీ వైజ్ మరి షెడ్యూల్ తయారు చేసి షెడ్యూల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా మరి కమిట్మెంట్ ప్రకారము ఎప్పటికప్పుడు టైం టు టైము మరి షెడ్యూల్ రన్ చేయడము, మరి ఆ షెడ్యూల్ రన్ చేయడంలో మరి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, మరి గంగా శంకర్ రెడ్డి, మా సిఇఓ సురేష్ సారు నిత్యము పర్యవేక్షణలో ఉండి షెడ్యూల్ పర్ఫెక్ట్గా రన్ చేయడము, తర్వాత మరి డైలీ జరిగే ఎగ్జామ్స్లో మరి పిల్లలు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేసి వాళ్ళ స్థాయిని పెంచే విధంగా మరి ఫ్యాకల్టీ కూడా కష్టపడటం వల్ల ఈ ఫలితాలు సాధించడం జరిగింది.
ఈరోజు జెఈఈ మెయిన్స్ 2024 రిజల్ట్స్ వచ్చిన కారణంగా మనం ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాము. మెయిన్గా చెప్పాలంటే ఐఐటి నీట్ కోసం దూర ప్రాంతాలకు వెళ్తున్నారనేటటువంటి మెయిన్ ఉద్దేశంతో అక్కడికి వెళ్ళిన వందల సంఖ్యలో వేల సంఖ్యలో పిల్లలు వెళ్తున్నా నిరుత్సాహంగా 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వెనక్కి వస్తున్నారు. ఇక్కడ రైతులు కష్టాలు పడి వాళ్ళ పిల్లలు చదివిస్తుంటే ఆ పిల్లలు ర్యాంకు రాకుండా ఊరికేదో ఆశతోటి విజయవాడ, గుంటూరు వెళ్తున్నారనే ఆలోచనతోటి అలా ఇబ్బంది పడుతున్నారనేటటువంటి సంకల్పంతో మేము కరెక్ట్గా 2017 సంవత్సరంలో ఒంగోలులో Shri Saraswati IIT and NEET academy start చేశాము. అనుకున్న 2017 సంవత్సరం దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం మేము ఏదైతే టార్గెట్ పెట్టుకుంటున్నామో అంచెలంచెలుగా జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, జాతీయ స్థాయి నుంచి ఐపీ మార్కుల్లో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, ఎంసెట్లో కానీ, ఇక టాప్ మోస్ట్ కనుక మనం చూసుకుంటే అడ్వాన్స్లో కూడా మనం ర్యాంకులు సాధించడం చూస్తున్నాము. సో ఆ విధంగా ర్యాంకులు సాధించే విధంగా ప్రతి ఒక్క సంవత్సరం మేము ఒక టార్గెట్ పెట్టుకుంటాం సంవత్సరం స్టార్టింగ్లోనే. ఆ టార్గెట్ని కంప్లీట్ చేయడానికి ఏదైతే పిల్లలకి ఏర్పాటు చేయాల్సి ఉంటుందో వస్తువులన్నీ, ఆ వస్తువులతో 100% పిల్లలకి ఎఫోర్డబుల్గా ఉండే విధంగా ఫీజు కానీ, నెక్స్ట్ ఫ్యాకల్టీ కానీ, స్టడీ అవర్ ప్రోగ్రామ్స్ కానీ మేము ఖచ్చితంగా దగ్గరుండి చూస్తాం.
ఈరోజు విడుదలైన జెఈఈ మెయిన్స్ సెషన్ 2 ఫలితాల్లో నాకు 99.32 పర్సెంటైల్ వచ్చింది. ఈ పర్సెంటైల్కి కారకులైన మా తల్లిదండ్రులకి, చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్స్కి, అలాగే principal sir, VP sir, JLs అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంతటి పర్సెంటైల్ రావడానికి ముఖ్య కారకులు డైరెక్టర్ సార్స్ అలాగే తల్లిదండ్రులు నన్ను ఎప్పుడు నిరుత్సాహపరచలేదు. అందువలన ఇంత పర్సెంటైల్ సాధించగలిగానని చెప్పుకోగలుగుతున్నాను. విజయవాడ, గుంటూరు వెళ్ళే స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, అక్కడ దాకా వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోవడం కన్నా ఒంగోలులోనే మంచి విద్య దొరుకుతుందని చెప్తున్నాను. రాబోయే ఎంసెట్ అలాగే జేఈ అడ్వాన్స్లో ఇంకా మంచి ఫలితాలు సాధిస్తానని కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
2024 జెఈఈ మెయిన్స్ సెషన్ 2 రిజల్ట్స్లో నాకు 99.26 పర్సెంటైల్ వచ్చింది. 99.26 పర్సెంటైల్ వచ్చింది. దీనికి కారణమైన Ganesh sir, Shankar sir, Narayana Reddy sir and మా principal sir, vice principal sir, JLs అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంత పర్సంటైల్ గుంటూరు, విజయవాడలో తెచ్చుకోవడం కన్నా అక్కడ ఎక్కువ ఫీజులు కట్టి అంతకంటే ఇక్కడ తక్కువ పర్సంటేజ్ తెచ్చుకోవడం వల్ల ఒంగోలులో అంతకంటే తక్కువ ఫీజు కట్టి ఇంత మంచి పర్సంటేజ్ తెచ్చుకోవచ్చని తెలియజేస్తున్నాను. ఇంకా ఈ పర్సంటేజ్ని మా జూనియర్స్ టార్గెట్గా పెట్టుకుని మాకంటే మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. నేను 10th class students చెప్పబోయేది ఏంటంటే, వాళ్ళకి గుంటూరు, విజయవాడ వెళ్లకుండా అక్కడ కార్పొరేట్ కాలేజ్ చేరకుండా ఇక్కడ చేరి ఇంతకంటే మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. దీనికి మాకు హెల్ప్ చేసిన గణేష్ సార్, శంకర్ సార్, మా పేరెంట్స్, మా లెక్చరర్స్ ఎప్పుడు మమ్మల్ని డౌట్లు చెప్తూ మాకు ఎంతో తోడు నీడ ఉన్నారు. అందుకని వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను.
హారిక. ఈరోజు విడుదలైన 2024లో నాకు జెఈఈ మెయిన్స్లో 98.9 పర్సెంటైల్ వచ్చింది. దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి, శంకర్ సార్, గణేష్ రెడ్డి సార్కి చాలా thanks చెప్తున్నాను. అలాగే నా వెంట ఉంటూ నాకు ఎంతో సహాయం చేసిన మా లెక్చరర్ సార్స్కి అందరికీ చాలా thanks. Special thanks to మా physics sir and chemistry sir. Thank you so much.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.